ఓం విఘ్నేశ్వరాయ నమః. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం రోజున పార్వతీమాత పరమేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మహాశివరాత్రి సందర్భంగా పార్వతీమాత మహాదేవుని యొక్క పరమేశ్వరుల కళ్యాణ కథను తెలుసుకుందాము. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడానికని పంచాక్షరి మంత్ర దీక్షాయుక్తమై తపస్సు చేస్తూ ఉంటుంది. పార్వతీదేవి తపస్సుని చూసి మునీశ్వరులంతా ఆమె తపశ్శక్తిని పొగుడుతుంటారు. కానీ తల్లిదండ్రులు మాత్రం తపస్సు చాలించి ఇంటికి రమ్మని బ్రతిమలాడతారు. అయినా పార్వతీదేవి తపస్సు మానడానికి ఒప్పుకోలేదు. వివాహం చేసుకుంటే శివుడినే వివాహం చేసుకుంటానని తల్లిదండ్రులకు పార్వతీదేవి చెప్పింది. వారు కూడా ఏమీ చేసేది లేక తమ బిడ్డని తపస్సుకే వదిలేసి వెళ్ళిపోయారు. బ్రహ్మాది దేవతలంతా కైలాసంలో శంకరుడి దగ్గరికి వెళ్ళినారు. లోక కళ్యాణం కోసం పార్వతీమాతని కళ్యాణం చేసుకోక తప్పదని విన్నవించుకున్నారు. విష్ణువు శంకరుడికి గృహస్థాశ్రమ ధర్మాల్ని ఉపదేశం చేశాడు. భార్యావిహీనుడు పూజనీయుడు కాదని, పార్వతీమాతని పరిణయం చేసుకొని మీకు పుట్టబోయే సంతానం వలన తారకాసురుడి సంహారానికి సహాయపడుతుందని, లోక కళ్యాణం కోసం పార్వతీమాతని వివాహం చేసుకోమని చెప్తారు. అప్పుడు శంకరుడు వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. బ్రహ్మాది దేవతలంతా నిశ్చింతగా తమ నెలవులకు వెళ్ళారు. శంకరుడు తన వివాహానికి మధ్యవర్తులుగా సప్తర్షులను ఎంచుకున్నాడు. వాళ్ళ ద్వారా ఆమెకి తనపై గల ప్రేమను తెలుసుకున్నాడు. చివరగా తానే వెళ్ళాడు ఆమెను పరీక్షించడానికి యతీశ్వరుడి వేషంలో. తన దగ్గరికి వచ్చిన యతీశ్వరుణ్ణి యథోచితంగా శాస్త్ర ప్రకారంగా గౌరవించింది పార్వతీదేవి. అమోఘ తపస్సంపన్నులైన మీరు త్రిమూర్తులలో ఎవరో ఒకరై ఉంటారు. ఎవరు మీరు అని అడిగింది పార్వతీదేవి. Shiva సంతోషంతో, నేను బ్రహ్మవంశస్థుడిని, తపోధనుడిని, నీ తపస్సు చూడడం కోసం వచ్చాను. ఇంతకీ నువ్వు ఎవరు అని అడిగాడు. పార్వతీదేవి తన విషయాలను వివరంగా వినిపించింది. ఆమె చెప్పిందంతా విన్న Shiva నెమ్మదిగా, అందమైన వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు కదా, ధన విహీనుడు, విరాగి, విరూపి, శ్మశానంలో తిరిగే శివుడిని భర్తగా కోరుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అని అన్నాడు. ఆ మాటలు విన్న పార్వతీదేవికి చాలా కోపం వచ్చింది. పార్వతీదేవి కోపంతో, చూస్తుంటే నువ్వు కపట సన్యాసిలాగా ఉన్నావు. Shiva పరబ్రహ్మస్వరూపుడు, ప్రపంచ విఖ్యాతమైన జ్ఞానస్వరూపుడు, పైగా పరమేశ్వరుడు. అటువంటి ఈశ్వరుణ్ణి నువ్వు నిందిస్తావా? ఈశ్వరుని నిందించడం మహాపాపం తెలుసా నీకు అని కోపంతో అంటుంది.
Parvati devi తన పరిచారికలతో ఈ కపట సన్యాసిని ఇప్పుడే ఇక్కడి నుంచి పంపించేసేయండి అని అంటుంది. ఇంతలో శంకరుడు పార్వతీదేవికి తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించినట్లు, తపస్సు ఫలించినట్లు చెప్తాడు. పార్వతీదేవి పరమేశ్వరుడితో కైలాసానికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. తల్లిదండ్రుల అనుమతితో మాత్రమే కైలాసానికి వస్తానని పార్వతీమాత చెప్పింది. సాక్షాత్తు పరమశివుడే వచ్చి అడిగినా అతని వెంట వెళ్ళడానికి ఇష్టపడలేదు పార్వతీమాత. పైగా శివుని కోసం ఎంతో తపస్సు చేసింది కనుక ఇష్టం మీదైనా కష్టం పెద్దవాళ్ళదే కనుక వాళ్ళ కష్టానికి విలువనిచ్చి వాళ్ళ అనుమతితో వివాహం చేసుకుంటానని పరమేశ్వరుడికి చెప్పింది. తరువాత పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళి తన గణంతో తన నిర్ణయం ప్రకారం సప్తర్షులని తన అభిప్రాయం హిమవంతుడికి మేనకకి తెలియజేయమని చెప్పి వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు. సప్తర్షులంతా లోక కళ్యాణం కోసం పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేయాలని అరుంధతి మేనకకి వివరించింది. సప్తర్షులంతా కూడా అదే మాట చెప్పారు. మేనక హిమవంతులు హిమవంతుడితో పార్వతీమాతని పరమేశ్వరుడికిచ్చి వివాహం చేస్తే నీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని వశిష్ఠుడు అన్నాడు. వశిష్ఠుడు హిమవంతుడితో చెప్తాడు. వశిష్ఠుడి మాటలు విన్న హిమవంతుడు, అతని బంధువర్గమంతా సంతోషంతో అంగీకరిస్తారు. అరుంధతి, సప్తర్షులు హిమవంతుడి కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరుల వివాహానికి మాఘ శుక్ల ఏకాదశి నాడు ముహూర్తం నిర్ణయిస్తారు. ఆ విషయాన్ని వాళ్ళే స్వయంగా శివుడికి చెప్తారు. హిమవంతుడు తన పురోహితుడైన గర్గుడి చేత పార్వతీమాత వివాహ లగ్న పత్రికను వ్రాయించి మైనాకుడి చేత పరమేశ్వరుడి వద్దకు పంపిస్తాడు. శివుడు కూడా మైనాకుడిని సత్కారాలు చేసి గౌరవించాడు. అనంతరం హిమవంతుడు వివాహానికి గొప్ప ఏర్పాట్లు చేసి శుభలేఖలను పంచిపెట్టాడు. దేవతలంతా శివుడిని పెళ్లికుమారుణ్ణి చేశారు. సుముహూర్తంలో శివుడికి దీక్షా కంకణం కట్టి సిద్ధం చేశారు. బ్రహ్మాది దేవతల ఆధ్వర్యంలో శుభప్రదమైన మంగళవాద్యాలతో, వేద స్వస్తి వాక్య పఠనాలతో, దేవ ప్రమద భూత గణాలతో, విష్ణు మహేంద్రాదులతో జయజయ నాదాల మధ్య శంకరుడు పార్వతిని వివాహమాడటానికి ఓషధీ పర్వతానికి చేరుకున్నాడు. విచ్చేసిన పెళ్లి వాళ్ళకి మేనకా హిమవంతులు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలు పలికి శివుణ్ణి ప్రార్థించారు. క్షీర పానక తాంబూలాలతో సత్కారాలు చేసి వరుడైన పరమేశ్వరుణ్ణి మంగళవాద్యాలతో స్వాగతం పలికారు. పార్వతీదేవి వంశాచారం ప్రకారంగా బంగారు పల్లకీ ఎక్కి దేవాలయానికి వెళ్ళి అక్కడ గౌరీమాతను పూజించి సువాసినులతో కలిసి తిరిగి వచ్చింది. సుముహూర్త సమయానికి శంకరుణ్ణి ఐరావతం ఎక్కించారు. హిమవన్నగ వీధుల్లో ఊరేగింపు తర్వాత మంగళ స్నానం చేయించి కళ్యాణ మండపంలో కూర్చోబెట్టారు.
పురోహితుని ఆజ్ఞానుసారం మేనకా హిమవంతులు కన్యాదాన సంకల్పం చేసి రక్షాబంధం కట్టి యజ్ఞోపవీతం వేశారు శివుడికి. ఆపై మేనక బంగారు కలశంతో నీళ్లు పోస్తుండగా హిమవంతుడు మహాదేవుడి పాదాలు కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకున్నాడు. వివాహ కార్యక్రమం పూర్తి చేసి బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవతలు శంకరుని ప్రార్థన మేరకు కొంతకాలం ఇక్కడే ఉండి ఆపై తమ తమ స్థానాలకి చేరుకున్నారు. వివాహం పూర్తయిన తర్వాత పార్వతీదేవికి పతివ్రత ధర్మాలను బోధించారు. మీరు చెప్పినవన్నీ తప్పక పాటిస్తానని వాళ్ళకు మాట ఇచ్చింది Parvati devi. పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి వెళ్ళి ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ గాథని వినడం, చదవడం, చెప్పడం వలన ఆయురారోగ్యవంతులై దుఃఖాలను, తాపాలను, అపమృత్యువును, జ్వరాది బాధలను పోగొట్టుకొని సకల శుభాలను పొందుతారు. మహాశివరాత్రి రోజున పార్వతీ పరమేశ్వరుల కథను వినడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మనం అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తాము. అంతా మంచి జరుగుతుందని పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహత్యాన్ని వివరంగా చెప్పాడు సూతుడు శౌనకాది మహర్షులకి. మహాశివరాత్రి రోజున శివుని ఆశీస్సులు పొందడానికి భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తారు. కొంతమంది నీళ్లు, పండ్లు మాత్రమే తీసుకొని ఉపవాసం చేస్తారు. శక్తికి తగిన విధంగా ఉపవాసం చేయటం చాలా మంచిది. మహాశివరాత్రి రోజున శివనామస్మరణం చేయటం, శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతో అభిషేకం చేయటం చాలా మంచిది. మంచి ఫలితాలను ఇస్తాయి. శివానుగ్రహం కోసం బిల్వపత్రాలు, మారేడు ఆకులు, జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు శివునికి ఎంతో ప్రీతికరమైనవి. ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం, శివాలయాలను సందర్శించడం ఎంతో శుభప్రదమైనది. మహాశివరాత్రి రోజున మనం చెయ్యకూడని పనులు: నల్లని దుస్తులు ధరించకూడదు. శివలింగానికి తులసి ఆకులను సమర్పించకూడదు. భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని పూజించటం, పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా శివానుగ్రహం కలుగుతుంది. శివుడు భోలాశంకరుడు, భక్తితో పిలిస్తే తప్పకుండా పలుకుతాడు. మహాశివరాత్రి రోజున శివనామస్మరణం చేయటం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ కథను వినడం ద్వారా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకందరికీ మంచి జరగాలని, మంచి పనులలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు.